హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 27. నాన్న, ఇంకా దాచలేను. నేను దాచిన నిజం నిలువెల్లా నన్ను దహించకముందే చెప్పేస్తాను, వణుకుతున్న గొంతుతో అన్నాడు వినయ్. తన్విపై వాళ్ళు చూపించే ప్రేమ చూశాక తప్పు చేస్తున్నాను అనే థాట్ రావడంతో నిజం చెప్పడానికి రెడీ అయ్యాడు వినయ్. ఆ మాటతోనే ఇంట్లోని గాలి ఒక్కసారిగా భారమైంది. తన్వి కళ్ళల్లో ప్రశ్నలు, భయం, అనుమానం. ఏ నిజం వినయ్ అన్నయ్యా అంది. వినయ్ ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి, నీకు ఇంకో అన్నయ్య కూడా ఉన్నాడు తన్వి అన్నాడు. ఆ మాట వినగానే శరత్ చంద్ర దంపతుల కళ్ళల్లో షాక్, రిషి కళ్ళల్లో మాత్రం ఒక రకమైన గంభీరత. తన్వి తల్లి చేతులు కంపించాయి. ఏమంటున్నాయి వినయ్ అంది ఆమె. తనిష్, తన్వి ట్విన్ బ్రదర్ అన్నాడు వినయ్. ఆ పేరు వినగానే తన్వి గుండె ఒక్కసారిగా ఆగినట్లయింది. అన్నయ్య, అయితే నాకు ఇంకొక అన్నయ్య ఉన్నాడా అంది భావోద్వేగం నిండిన గొంతుతో. వినయ్ తల ఊపాడు. అవును, నువ్వు పుట్టినప్పుడు నీతో పాటు పుట్టాడు. కానీ దేవుడు మీ ఇద్దరినీ అమ్మా నాన్నకి దూరం చేశాడు. వినయ్ గొంతు బరువెక్కింది. తన్వి ఒక్క అడుగు వెనక్కి వేసింది. తన్వి తల్లి ఎమోషనల్గా బ్రేక్ అయిపోయి, ఏంటి దేవుడా నా రాత ఇలా రాశావు? కడుపున పుట్టిన బిడ్డల్ని ఎందుకు నాకు దూరం చేశావు? మేము ఏం పాపం చేశాం అని ఇంత శిక్ష వేశావు అంటూ బరువెక్కిన గుండెతో ఏడవడం స్టార్ట్ చేయగా ఆమెకు శరత్ చంద్ర సపోర్టుగా నిలిచి ఆమె కన్నీళ్లు తుడిచాడు. రిషి నెమ్మదిగా తల ఎత్తి తన్వి కళ్ళల్లోకి చూస్తూ, తన్వి, నువ్వు ఎవరినైతే అన్నయ్యగా భావించి ట్రీట్మెంట్ చేయిస్తున్నావో అతనే నీ ట్విన్ బ్రదర్ తనిష్. గంభీరంగా ఉంది రిషి గొంతు. ఆ ఒక్క మాటతో తన్వి ప్రపంచం తిరగబడింది. అమ్మ దొరికింది అన్న ఆనందం, కుటుంబం దొరికింది అన్న సంతోషం అన్ని ఒక్కసారిగా ప్రశ్నలుగా మారిపోయాయి. వినయ్కి శరత్చంద్రకి విషయం కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. తన్వి తల్లి మాత్రం ఏడుస్తూ కూర్చుని ఉంది. మామయ్య, మనం అర్జెంటుగా హాస్పిటల్కి బయలుదేరాలి అన్నాడు నిశ్చలంగా.
శరత్ చంద్ర వినయ్ ముఖంలో ఎందుకు అనే ప్రశ్న కనిపిస్తోంది. తన్వికి మాత్రం విషయం అర్థమైపోయి అన్నయ్యకి ఏమైంది అంది రిషి కాలర్ పట్టుకొని. డోనర్ హార్ట్ రిజెక్ట్ అవుతోంది, నీ హార్ట్ టిష్యూస్ తనిష్కి మ్యాచ్ అయ్యాయి అన్నాడు రిషి. ఆ విషయం చెప్తున్నప్పుడు రిషి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే రిషికి బాగా తెలుసు తన్వి గురించి. అతన్ని అన్నయ్యగా భావించినప్పుడే ఇంత చేసింది. ఇప్పుడు సొంత అన్నయ్య అని తెలిసాక తన ప్రాణాన్ని పణంగా పెట్టైనా తనిష్ని సేవ్ చేయాలి అనుకుంటుందని. డాక్టర్లు చెప్పారు ఫ్యామిలీ మ్యాచ్లో నీ హార్ట్ టిష్యూ మ్యాచ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ అని చెప్పడం పూర్తి చేశాడు రిషి. ఆ మాట వినగానే తన్వి తల్లి గట్టిగా కేక వేసింది. కాదు, ఒక బిడ్డ కోసం ఇంకో బిడ్డని పణంగా పెట్టలేను. అలా అని వీళ్ళిద్దరిలో ఎవరినీ కోల్పోలేను. శరత్ చంద్ర ముందుకు వచ్చి ముందైతే హాస్పిటల్కి వెళ్దామన్నాడు. ఇంట్లో ఉద్రిక్తత నెలకొంది. ఒకవైపు కొడుకు ప్రాణం, మరోవైపు ఏళ్ల తర్వాత దొరికిన కూతురు జీవితం. తన్వి మాత్రం నిశ్శబ్దంగా నిలబడింది. ఆమె కళ్ళ ముందు ఆర్ఫనేజ్ గోడలు, ఒంటరి రాత్రులు, నాకెవరూ లేరు అనుకున్న ప్రతి క్షణం ఆమె కళ్ళ ముందు మెదిలింది. ఆ తర్వాత ఆమె చూపు రిషిపై పడింది. అతని కళ్ళల్లో భయం ఉంది. తనిష్ కోసం కాదు, తన్విని కోల్పోతానేమో అన్న భయం అది. రిషి, నీకు ముందే తెలుసా నేను తనిష్ అన్నయ్య ట్విన్స్ అని సూటిగా ప్రశ్నించింది. తెలుసు, కానీ చెప్పలేకపోయాను. అతని మాటల్లో బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నిజం తెలిసి కూడా చెప్పలేదు అని ఆమె ఎక్కడ తనని అపార్థం చేసుకుంటుందో అన్న బాధ. ఆ మాట ఆమెను గాయపరిచింది. కానీ అతనిపై కోపం రాలేదు, కేవలం బాధ మాత్రమే. తన్వి నెమ్మదిగా ముందుకు వచ్చి తన తల్లి చేతులు పట్టుకుంది. అమ్మా, నేను ఒంటరిగా పెరిగాను. కానీ ఇప్పుడు నాకు అన్నయ్య ఉన్నాడని తెలుసుకున్నాను. అతను చనిపోతే నేను జీవితాంతం బ్రతికినా ఆ బాధ నన్ను వదలదు అంది స్థిరంగా. అందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశారు. కానీ రిషి ఒక్కసారిగా ముందుకు వచ్చి, లేదు తన్వి, నీ ప్రాణాలతో ఆటాడే నిర్ణయం అది. నీ నిర్ణయం మార్చుకో, నా కోసమైనా అర్థింపుగా అడిగాడు రిషి.
దానికి ఆమె చిరునవ్వు నవ్వింది. కన్నీళ్ల మధ్య నవ్వు. నీకంటే ముందు నుంచే అన్నయ్య నా జీవితంలో ఉన్నాడు. నేను ప్రాణాలతో ఆట ఆడడం లేదు రిషి. నా అన్నయ్యని బ్రతికించుకోవాలి అనుకుంటున్నాను, అంతే. శరత్చంద్ర కళ్ళల్లో నీళ్లు జారాయి. హాస్పిటల్ కారిడార్లో నిశ్శబ్దం. అది ప్రశాంతత కాదు, తుఫాన్ ముందు నిశ్శబ్దం. ఆపరేషన్ థియేటర్ బయట ఎర్ర లైట్ వెలుగుతోంది. Tissue match test in progress అన్న బోర్డు కింద రిషి నిలబడి ఉన్నాడు, చేతులు గట్టిగా ముడుచుకుని. లోపల నర్సులు తన్వి చేతుల్లో సూదులు పెడుతున్నారు. తెల్లని బెడ్ మీద పడుకుని ఉన్నా ఆమె కళ్ళల్లో భయం కన్నా ఆలోచనే ఎక్కువ. ఆమె ఆలోచన అంతా ఆమె ఫ్యామిలీ గురించే. బయట తన్వి తల్లి గోడకు ఆనుకుని జారి కూర్చుంది. దేవుడా, నా బిడ్డలకు ఏమీ కాకుండా చూడు అని మౌనంగా ప్రార్థిస్తుంది. శరత్చంద్ర ఆమె భుజాల మీద చేయి వేసి, ధైర్యంగా ఉండు, ఇద్దరూ సేఫ్గా నవ్వుతూ మన ముందు నిల్చుంటారు అని ఆమెకు ధైర్యం చెబుతున్నాడు. కానీ ఆయన మనసులో కూడా భయం తొంగి చూస్తుంది. వినయ్ మాత్రం దూరంగా నిలబడి ఉన్నాడు. అతని మనసులో ఆనందం లేదు, కేవలం అపరాధ భావం. నేనే కారణం, ఈ పరిస్థితికి నేనే కారణం అని. నా కోసమే తనిష్కి ఈ గతి పట్టించి ఉంటాడు వాడు. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చాడు. అందరి గుండెలు ఒక్కసారి వేగంగా కొట్టుకున్నాయి. మిస్టర్ రిషి, మీరు కొంచెం లోపలికి రావాలి. రిషి అడుగులు బరువెక్కాయి. లోపలికి వెళ్తూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. తన్వి తల్లి ముఖం భయంతో తెల్లబడిపోయింది. డాక్టర్ నెమ్మదిగా అన్నాడు, టిష్యూ మ్యాచ్ 90% పాజిటివ్. ఆ మాట వినగానే వినయ్ కళ్ళల్లో నీళ్లు జారాయి. శరత్చంద్ర కళ్ళు మూసుకొని దేవుడికి నమస్కరించాడు. కానీ రిషి గుండె మాత్రం ఇంకా భారంగానే ఉంది. కానీ డాక్టర్ మాట ఆగింది. ఆ ఒక్క పదం అందరి హృదయాలను మళ్ళీ కుదించింది. కానీ ఇది కేవలం మొదటి స్టేజ్. డొనేషన్ సేఫ్ కావాలంటే తన్వి మేడం పూర్తిగా ఫిట్ అయ్యి ఉండాలి. ఇంకా కొన్ని రిస్క్స్ ఉన్నాయి.
రిషి ఒక్కసారిగా గట్టిగా అన్నాడు, ఆ రిస్క్ ఏంటి అని. వీక్నెస్, లాంగ్ రికవరీ, ముఖ్యంగా ఆమె భవిష్యత్ ప్రెగ్నెన్సీ మీద ప్రభావం పడే ఛాన్స్, నిజాయితీ నిండిన కళ్ళతో చెప్పాడు డాక్టర్. ఆ మాట వినగానే రిషి ముఖం తెల్లబడిపోయింది. ఆ సమయంలో తన్విని వీల్ చైర్లో బయటకు తీసుకొచ్చారు. ఆమె ముఖంలో అలసట, కానీ కళ్ళల్లో స్పష్టత. రిషి, డాక్టర్ ఏం చెప్పారు? రిషి నిశ్శబ్దంగా ఉన్నాడు. వినయ్ ముందుకు వచ్చి, టిష్యూ మ్యాచ్ అయింది తన్వి అన్నాడు. ఆమె ముఖం క్షణంలో వెలుగుతో నిండిపోయింది. అయితే నా అన్నయ్య బతుకుతాడా? ఆ ప్రశ్న విన్న రిషి గుండె చీలిపోయింది. ఆమె ఆమె గురించి కాదు, తన అన్నయ్య గురించి ఆలోచిస్తుంది అని. అవును అన్నాడు రిషి నెమ్మదిగా. కానీ కానీ ఏంటి? ఆమె గట్టిగా అడిగింది. రిషి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నీ జీవితానికి రిస్క్ ఉంది. అంతేకాదు, లాంగ్ టర్మ్లో నీ ప్రెగ్నెన్సీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది అన్నాడు కంటి నిండా నీళ్లతో. ఆమె ఒక్క క్షణం ఆగి తర్వాత చిరునవ్వు నవ్వుతూ, నా జీవితమంతా రిస్క్లోనే గడిచింది రిషి. ఇప్పుడు అది ఎవరికైనా ఉపయోగపడితే అదే చాలు. ఇక ప్రెగ్నెన్సీ లాంగ్ టర్మ్లో ప్రాబ్లం అయినప్పుడు ఇప్పుడే దాని గురించి ఆలోచించి బాధపడడం ఎందుకు? స్థిరంగా ఉన్నాయి ఆమె మాటలు. తన్వి తల్లి ఒక్కసారిగా ఆమెను గట్టిగా పట్టుకుంది. అది కాదు బంగారం, నేను నిన్ను మళ్ళీ కోల్పోలేను. తన్వి ఆమె తల్లి కళ్ళను తుడిచి, అమ్మా, నేను నీ నుంచి దూరంగా పోవడం లేదు. నేను నా అన్నయ్యకి జీవితం ఇవ్వడానికి వెళ్తున్నాను. ఆ మాటలతో శరత్ చంద్ర కళ్ళల్లో గర్వం మెరిసింది. నువ్వు మా కూతురువే కాదు, దేవుడిచ్చిన వరం తల్లి. అప్పుడే ఐసీయూ నుంచి అలారం శబ్దం. నర్సులు ఉరుకుల పరుగుల మీద ఉన్నారు. తనిష్ పరిస్థితి డౌన్ అవుతోంది, ఇప్పుడే డెసిషన్ కావాలి, డాక్టర్ గట్టిగా అరుస్తూ అన్నాడు. అందరి చూపు ఒకేసారి తన్విపై పడింది. ఆమె దీర్ఘంగా శ్వాస తీసుకుని రిషి వైపు చూసింది. ఆ చూపులో ప్రశ్న లేదు, అది ఒక నిర్ణయం.
డాక్టర్, ప్రాసెస్ మొదలు పెట్టండి అంది. రిషి కళ్ళలో కన్నీళ్ళు, భయం, ప్రేమ, గర్వం అన్నీ కలిసిపోయాయి. ఆపరేషన్ థియేటర్ తలుపులు మూసుకున్నాయి. బయట ఎర్ర లైట్ వెలిగింది. ఆ వెలుగు కింద నాలుగు హృదయాలు నాలుగు విధాలుగా ప్రార్థిస్తున్నాయి. రిషి గోడకు ఆనుకొని నిలబడ్డాడు. చేతుల్లో తన్వి ఇచ్చిన చిన్న రింగ్. నువ్వు తిరిగి వస్తావు. ఈ రింగ్తో పాటు నా ప్రాణం కూడా నీకే. శరత్చంద్ర కళ్ళు మూసుకొని దేవుడిని వేడుకున్నాడు. నా పిల్లల్ని కాపాడి ఆ శిక్షేదో నాకు వేయొచ్చు కదా. తన్వి తల్లి మాత్రం మాట లేకుండా కూర్చుంది. ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ఎండిపోయాయి. ఇప్పుడు ఆమె శబ్దంతో కాదు, శ్వాసతో ప్రార్థిస్తుంది. వినయ్ ఒక మూలలో నిలబడి నా తమ్ముడిని చెల్లెల్ని ఇద్దరినీ కాపాడు అని వేడుకుంటున్నాడు. ఆపరేషన్ థియేటర్ లోపల తన్విని ఆపరేషన్ టేబుల్ మీద పెట్టారు. తెల్లని లైట్లు, చల్లని గాలి. డాక్టర్ల ముఖాల్లో ఏ భావం లేదు. కేవలం బాధ్యత మాత్రమే ఉంది. అనస్థీషియా ఇస్తుండగా డాక్టర్ ఆమెను అడిగాడు, మిసెస్ తన్వి, ఏమైనా చెప్పాలనుందా అని. ఆమె కళ్ళు మూస్తూ నెమ్మదిగా అంది, నా అన్నయ్యకి చెప్పండి, అతను ఒంటరిగా పుట్టలేదు. ఇప్పటి వరకు నీతో ఉన్న బంధమే నీ తోడబుట్టిన బంధమని. ఆ మాటలు చెప్పి ఆమె స్పృహ తప్పింది. మరో థియేటర్లో తనిష్ మిషన్ల మీద ఆధారపడిన శ్వాస తీసుకుంటున్నాడు. Time is running out, quick quick అంటూ అందరినీ అలర్ట్ చేస్తున్నాడు డాక్టర్. హార్ట్ ట్రాన్స్ప్లాంట్ మొదలైంది. బయట గంటలు గడుస్తున్నాయి. కానీ ఎవరికీ టైం తెలియట్లేదు. ఒక గంట, 2 గంటలు ఇలా టైం గడిచిపోతూ ఉంది. అప్పుడే ఒక నర్స్ బయటకు వచ్చి రిషిని పిలిచింది. మిస్టర్ రిషి, మీ సిగ్నేచర్ కావాలి. రిషి చేతులు కంపించాయి. పేపర్ మీద సంతకం పెట్టాడు. ఆ పేపర్ మీద ఉన్న లెటర్స్ అతని గుండెను చీల్చాయి. ఆ పేపర్ మీద ఇలా రాసి ఉంది, in case of emergency. So విన్నారు కదా, ఇది ఇవాల్టి డియర్ సీక్రెట్ వైఫ్ స్టోరీ అనమాట. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో let me know in comments. And thank you for watching. నేను మీ అనూష కృష్ణ, సైనింగ్ ఆఫ్.